ఒక సమయం తర్వాత సంజయ్ కిషోర్ గారు అంటే ఒక సినీ చరిత్రకారుడిగా మీరు చిత్ర పరిశ్రమ చూశారు కాబట్టి ఇద్దరు అద్భుతమైన నటులు జెమినీ గణేశన్ గారు, సావిత్రి గారు, ఇద్దరి మధ్య ఎక్కడైనా పోటీతత్వం ఉండేదా?
లేదని అందంగా ఉండేది చూడటానికి.
అవును, అంటే ఎందుకంటే మీ ఇంటికి వచ్చినప్పుడు చూసిన ఆ ఫోటోగ్రాఫ్ రెండు కళ్ళు చాలా అన్నట్టు ఉండేది ఆ ఫోటో, అంటే ఆ జంటను చూస్తే.
<laughs> హ్మ్. అది.
కానీ ఎంత ఎంత లేదన్నా నేను ఇంకా బాగా చేయాలి, ఇంకొక సినిమా చేశాను అనే ఒక తృప్తి ఉంటుంది ఒక ఆర్టిస్ట్, కళాకారులకు అందరికీ సహజం అది.
ఒక 10 మార్కులు సావిత్రి గారికి ఎక్కువ వేయొచ్చు.
అది
<laughs> అది సహజం.
అంతేనా? అంటే ఆ వైవిధ్యం కూడా అంత చూపించగలిగారు
అవును.
పాత్రలన్నింటిలో కూడా. రైట్. బట్టలు, మోడర్న్ బట్టలు వేసుకోవడంలో సావిత్రి గారు ఎప్పుడైనా ఇష్టపడేవారా లేకపోతే ఎక్కువ? ఎందుకంటే సావిత్రి గారు ఎన్ని ఆ పొడుగు పొట్టు, చీరకట్టు, ఎన్ని రకాల దుస్తులు వేసుకున్నా అదే గుర్తొస్తుంది మనకి. సో మోడర్న్ రోల్స్ చేసిన సందర్భాలు ఏంటండి?
వేశారండి. మీరు 'చరణదాసి' తీసుకున్న 'భలే రాముడు', తర్వాత తమిళ్‌లో కూడా ఎంజీఆర్ గారి సినిమాలు కొన్ని సినిమాల్లో మోడర్న్‌గానే ఉన్నారు. మోడర్న్ డ్రెస్సింగ్ అంతా ఉంది. ఏదేసినా నప్పుతారండి. సూపర్.
నప్పుతారు, మనింటి అమ్మాయి అని అనిపిస్తారు.
అంతే.
మీరు
ఇప్పుడు ఇందాక సార్ చెప్తున్నప్పుడు ఈ నెగెటివ్ రోల్స్ 'కన్యాశుల్కం' ఒకటి, తర్వాత 'అభిమానం', 'వదిన' ఈ పిక్చర్స్‌లో కూడా నెగెటివ్‌గానే రోల్ వెళ్తుంటది.
వదిన వదిన
'చంద్రహారం' ఇవన్నీ. కానీ ఆవిడ నెగెటివ్ చేస్తున్నా, నెగెటివ్ చేసి మనం తిట్టుకోవాలి. నెగెటివ్ చేసినా ఇష్టపడతాం ఏంటో.
ఆ నెగటివిటీని డైల్యూట్ చేసేస్తుంది ఆమె క్యారెక్టరైజేషన్.
ఆ!
ఇక చాలా బ్యూటిఫుల్ క్లాసిక్ గుండమ్మ కథ. గుండమ్మ కథలో టిఫిన్ చేసావా ఆ డైలాగ్ ఎవరు మర్చిపోలేరు. ఉప్మా చేశాను పిండి, సులభం కదా తిప్పిపడచ్చు అని. సో అంటే ఒక నిబ్బరంగా భరించే ఒక అమ్మాయి, ఆడపిల్ల అన్నిటినీ వారి జీవితం చూస్తే కూడా అలాగే అనిపిస్తుంది. కానీ ఇంకోవైపు ఒక చాలా ఫియర్స్లీ ఇండిపెండెంట్ ఉమెన్ కూడా కనిపిస్తారు సావిత్రి గారిలో. అంటే the way she took decisions and ఆవిడ అందరికీ సహాయం చేసే గుణం ఒకటి, ఇవన్నీ.
అవును.
సో మీరు ఎలా చూసారు అమ్మని? అమ్మలో మీకు ఇండిపెండెంట్ ఉమెన్ కనిపించేవారా? ఎందుకంటే మీరు ప్రత్యేకంగా ఒక గృహిణిగా ఉండాలని నిర్ణయం తీసుకున్నారు, ఇంటి పట్టున ఉండాలి, నాకు ఇంత ఇవన్నీ వద్దు అని. సో దానికి ఏమైనా కారణం ఉందా vijaya chamundeswari గారు? అంటే అక్కడ కష్టతరమైన జీవితం అనిపించిందా? హార్డ్ వర్క్ కదా చాలా,
ఏది హార్డ్ వర్క్ అంటారు?
ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండడం, అవన్నీ హ్యాండిల్ చేయగలగడం, డబ్బులు సంపాదించినా అవి హ్యాండిల్ చేయగలగడం, మనుషుల్ని నమ్మడం.
హార్డ్ వర్క్ అనేది నాకు అనిపిస్తుంది ప్యాషన్ ఉండే దగ్గర హార్డ్ అనిపించదు. మనం ప్యాషనెట్గా ఏదైనా ఒకటి చేసేటప్పుడు అది హార్డ్ వర్క్ అనే ఫీలింగ్ రాదు. అంటే బయట చూసే వాళ్ళకి అమ్మ ఎంత కష్టపడుతున్నారు అని అనిపిస్తుంది, కానీ చేసే వాళ్ళకి కష్టం తెలియదు.
రైట్.
సో ఇందులో వచ్చి నాకేమనిపించింది అంటే I felt more for simplicity. నాకు సింపుల్ లైఫ్ మీద ఆశ కలిగింది. అంటే అమ్మ చాలా పాపులర్ అవటం వల్ల, బయట పాపులారిటీ వల్ల కొన్ని మిస్ అయింది. లైక్ ఫ్రీగా బయట తిరగటం అదంతా కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఒక మూవీకి వెళ్ళటం కానీ, ఒక బీచ్కి వెళ్ళటం కానీ అవన్నీ కుదిరేది కాదు. నార్మల్గా ఉండే పేరెంట్స్ లాగా పిల్లలతో పాటు స్కూల్కి వెళ్ళటం రావటం అవన్నీ కొంచెం ఇబ్బందిగా ఉండేది. జనాలు వచ్చేసేవాళ్ళు. సో అదంతా మిస్ అవ్వకూడదు అని చెప్పి నేను ఈ డెసిషన్ తీసుకున్నాను. నాకు హౌస్ వైఫ్గా ఉండాలి. సో ఆ పార్ట్ అమ్మ మిస్ చేసిన పార్ట్ని నేను ఫిలప్ చేస్తున్నట్టుగా అనిపించింది. ఎందుకంటే ఇనిషియల్గా కూడా అమ్మ పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా అన్నీ మానేసి హౌస్ వైఫ్గా ఉండాలనే ఐడియాతోనే ఉండింది. కానీ జనాలు వదలలేదు కదా, అందుకని she was pulled towards the crowd అనమాట.
అవును అవును.
సో జనాలకి కావాల్సి ఉండింది కాబట్టి సరే నేను జనం కోసం అన్నట్టుగా అమ్మ వెళ్ళింది. సో అలా ఉన్నప్పుడు నేను I thought అమ్మ మిస్ అయిన ఆ బిట్ని I want to fill up. So probably అమ్మ నా రూపంలో దాన్ని ఎంజాయ్ చేస్తుందేమో.
ఓహో,
అనిపిస్తుంది. అది చాలా beautiful way of looking at it అండి. నాన్నగారు అమ్మని బాగా అడ్మైర్ చేసేవారు కదా, అంటే how would he feel about her?
బాగా బాగా
My cherished my wife, నా భార్య ఇంత గొప్ప సూపర్ స్టార్.
అమ్మ బట్టలు వేసుకోవటం దగ్గర నుంచి కూడా నాన్న చూస్ చేసేవారు. నీకు రెడ్ కలర్ బాగుంటుంది, నీకు ఈ కాంబినేషన్ బాగుంటుంది, ఈ బొట్టు కూడా మార్చమని చెప్పింది నాన్నే. రౌండ్ నుంచి పొడుగు బొట్టు పెట్టు నీకు సూట్ అవుతుంది, అదంతా కూడా నాన్నే చెప్పింది. ఆ అలవాటు ఆయన కూడా ఉందండి. ఆయన ఇప్పుడు కూడా నేను ఏదైనా వేసుకుంటే వెంటనే ఇది తీసే అది వేసుకో అలా చెప్తుంటారు ఈయన.
చిన్న తేడా ఏంటంటే
నేను వచ్చి వినకపోతే మీ నాన్న చెప్తే అమ్మ వినేది కదా, నేను చెప్తే వినా అనేవారు.
నేను చెప్పి తనే చెప్పేసింది కాబట్టి అంత గొప్ప ఆమె వినేది, కూతురు కదా వినేది కాదు.
అన్నీ విననండి, కొన్ని నేను డెసిషన్ తీసుకుంటాను. నేను అమ్మ కూతురు కదా మరి నాకు కొంచెం
ఉండాలి కదా, కాబట్టి మీరు ఇంకోలాంటి పొడుగు బొట్టు పెట్టుకుంటారు అంతే, అంతవరకే.
అంతే అంతవరకే.
సో సార్ ఎంత ఇప్పుడు గొప్ప అన్ని కుటుంబాల్లో ఎక్కడో అక్కడ ఇబ్బందులు ఉంటాయి, వివాదాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి అన్నీ.
చెప్పండి.
కానీ ఒక నటి ఒక పబ్లిక్ స్టార్ అయినప్పుడు వాళ్ళ జీవితం అన్నది కాన్స్టెంట్ స్క్రూటినీలో ఉంటుంది. సావిత్రి గారు ఎలా హ్యాండిల్ చేశారు ఆ సమయంలో వచ్చిన కష్టాలు, పరిస్థితులు? మీరు ఒక మేనల్లుడుగా అట్ the same time అల్లుడుగా మీరు చూశారు కదా వారిని, ఎలా ఉండేది వారి మనోగతం ఎలా ఉండేది ఆ టైంలో? How to handle all this, నేను తీసుకున్న డెసిషన్స్ని నేనే నిలబడి సమర్థించుకోవాలి అనే ఒక ప్రశ్న వచ్చినప్పుడు అందరికీ వస్తుంది సార్. కానీ వారు స్టార్ కాబట్టి అందరూ అంత భూతద్దంలో చూస్తారు. సో అప్పుడు ఎలా, what was her ఏంటి గైడింగ్ లైట్ అంటారు కదా?
అదండి, కొంతవరకు ఒక 10 సంవత్సరాల పాటు ఇప్పుడు ఏమి చెప్పినట్టుగానే భర్త జెమినీ గణేష్ గారు హ్యాండిల్ చేసేవాళ్ళు. ఆయన ఏంటంటే సోఫిస్టికేటెడ్ పర్సన్, చదువుకుని లెక్చరర్గా పనిచేసి కాలేజీలో సినిమా మీద ఉండే ప్యాషన్ తోటి సినిమాలోకి వచ్చి కాస్టింగ్లో పనిచేసి చూసిన ఆయన, ఈమెంటంటే ఆంధ్రా నుంచి లలిత కళలో ఇష్టం ఉండి నాట్యం, సంగీతం అన్నీ నేర్చుకుని కొంత ఎక్కువ చదువు లేకుండా రస్టిక్ అని అనను కానీ తక్కువ పాలిష్ తోటి వెళ్ళిన ఆవిడ. ఆయన సాన్నిహిత్యంతో పెళ్ళైన తర్వాత ఆయన చెప్పింది బాగా వినేది, ఎక్కడ ఇది ఉండేది కాదు. మొత్తంగా ఆయనకి
సరెండర్ అయ్యారు ఆల్మోస్ట్, అంటే అంకితం అయ్యారు, మనకు ఒక అందంగా అంకితం అయ్యారు భార్య గారు.
అంకితం అయ్యారు అనుకోండి, అంకితమైనట్టుగా అది తనే తను నిర్ధారణ చేసుకుని తనకు తనగా అనుకుని నిర్ధారణ కంప్లీట్గా ఆయన మీద డిపెండ్ అయిపోయి ఉండేది అనమాట. ఆయన కూడా చాలా చక్కగా హ్యాండిల్ చేసేవాళ్ళు వాటిని అన్నింటినీ. ఇప్పుడు ఆ బొట్టు దగ్గర నుంచి, కట్టుబొట్టు దగ్గర నుంచి ఆస్తిపాస్తులు చూడడం కానీ ఇవన్నీ ప్రొఫెషనల్గా మీద మన సంజయ్ని అడిగారు, ఎక్కడన్నా తేడా ఉండదు అంటే 10 మార్కులు ఎక్కువ మీకేస్తాను.
సంజయ్ గారిని అడిగారు.
కరెక్ట్, అది ఎప్పుడు పోటీ ఉండేది కాదు. ఆయన ఏంటంటే అడ్మైర్ చేసేవాడు ఆమెని. ఆమె బాగా యాక్ట్ చేస్తే చాలా అడ్మైర్ చేసేవాడు. వాళ్ళిద్దరు ఎంత అందమైన జంట లేదనేది ఆయన మనసులో ఉండేది. మీరు ఇందాక అన్నారు చూడండి, nobody to beat them.
ఆహా, అవును నిజంగా సార్, రెండు కళ్ళు చాలా అన్నట్టు ఉంటాయి photographs.
మీరు ఆ పిక్చర్ చూసే చెప్పారు, వాళ్ళు అక్కడ చూస్తే.
ఇక్కడ కూతురు గారు మురిసిపోతున్నారు, నాన్న అమ్మ తలుచుకుంటూ.
కాదు, ఒకటి జ్ఞాపకం వచ్చింది నాకు.
చెప్పండి.
ఒకసారి బయట ఒక అతను చూసి, నేను నాన్న ఒక దగ్గర ఉంటేను ఎవరితోనో మాట్లాడుతున్నారు. ఆయన ఉండి ఇంట్రొడ్యూస్ చేశారు. మీ అమ్మాయి అని అడిగారు. అవునని. అమ్మాయి చాలా అందంగా ఉందండి, సినిమాలో చేయలేదా, చాలా చక్కగా ఉంది అని అంటేను ఆయన, ఏం క్వశ్చన్ అయ్యా అది, నాకు సావిత్రికి పుట్టింది అందంగా లేక ఇంకెట్టుంటుంది అని అన్నారు. అంటే అంత కాన్ఫిడెన్స్ అనమాట ఆయన. ఇంకా అని అంటే వెళ్ళిపోయాడు ఆయన. సో బాగా బాగా అమ్మ ప్యాంపర్ చేసేది, కానీ దాంతోపాటు చాలా స్ట్రిక్ట్ డిసిప్లిన్ అవన్నీ కొంచెం ఎక్కువగా ఉండేది.
ప్యాంపర్ చేసేవారు నాన్నగారు బాగా మిమ్మల్ని. అమ్మ స్ట్రిక్ట్ కదా చాలా.
అందుకని కొంచెం అమ్మ దగ్గర కుదరని అని నాన్న దగ్గర కుదిరేది నాకు.
ఇది
తండ్రి దగ్గర భయం ఉండేది కదా ఈమెకి.
భయం లేదు, అమ్మ దగ్గర భయం.
తల్లిదండ్రులు అమ్మ భయం భక్తి రెండు ఉండే.
అమ్మ కొంచెం కళ్ళు ఉరివి చూసిందంటే భయం. సో
అలాగంటే ఆమెని సెల్ఫ్ డిసిప్లైన్ ఉండేది ఆమెకి. పెద్ద స్టార్ అయిపోయిన తర్వాత న్యాచురల్గా వచ్చే చుట్టూ గ్రహాలు కొన్ని బాగా ఉచ్చ స్థితిలో ఉన్నంత వరకు ఏమి కాలేదు. మామూలుగా వచ్చే డిఫరెన్స్ మీరు అన్నారు కదా, డిఫరెన్స్ అందరికి వస్తాయని. ఎప్పుడైతే ఒక రకమైన తేడా వచ్చిందో ఇద్దరి మధ్యన, బయట వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో కొంత ప్లే అవుట్ అయింది. అటు
బయట వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఆ టైంలో.
బయట వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉంది.
అవును అవును
మామూలుగా అంటే అందరూ కొంతమంది మంచివాళ్ళు ఉన్నారు, అందరిని చెడ్డవాళ్ళు అనలేం. కానీ చెడ్డవాళ్ళు ఎక్కువ. చెడ్డవాళ్ళు అంటే ఈమెని సరిదిద్దకుండా పక్కదారి పట్టించేవాళ్ళు ఎక్కువయ్యారు.
అవును.
స్వప్రయోజనాల కోసంగా వాడుకున్నారు ఆమెని. కొంతమంది ఆమెను కాషన్ చేశాను. డివి నరసరాజు గారు ఆయన దీనిలోనే రాసి ఉన్నారు, నేను కాషన్ చేశాను ఆమెని. ఆమె సొంతంగా చిన్నారి పాపల సినిమా మొదలుపెట్టినప్పుడు ఆయన రాసుకున్నది అది చేశాను.
ఏమని కాషన్ చేశారు?
నీ చుట్టూ చేరే వాళ్ళని గురించి జాగ్రత్తగా ఉండాలమ్మా, ఇది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒక రకంగా ఆమె డైరెక్టోరియల్ దీన్ని తీసుకోవడానికి ఆయన ఇష్టపడినట్టుగా నాకు అనిపించలేదు. ఆ ప్రొడక్షన్ కూడా ఈమె మీద పడింది. ఈమె ప్రొడ్యూసరు డైరెక్టర్ అయ్యి హీరో ఈ చేసిందనమాట. చుట్టూ ఉన్న వాళ్ళు ఈ స్థాయికి, అంటే స్థాయి అంటే ఆర్థికంగా, మిగతా అందరు గొప్పవాళ్లే, స్థాయి లేదు ఆ బర్డన్ అంతా మీద పడింది. అంటే మిస్గైడ్ అయ్యి అప్పుడు వీళ్ళ ఫాదర్కి
కొంచెం నచ్చలేదు.
నచ్చలేదు అది. అక్కడ వినలే ఆమె అన్నమాట. ఆయనకు తక్కువ చేసి చెప్పడం కాదు, వినకపోవడం అనేది తప్పు అప్పట్లో. అయితే లేటర్గా ఆయన కూడా అదే తప్పు చేస్తున్నాడు. అయితే గ్రహాలు లేవు ఆయన చుట్టూరు. He used to manage himself.
అది.
ఆయన చేసిన ఎక్స్పెరిమెంట్స్ సక్సెస్ అవ్వలేదు. ఎందుకంటే నానావనిల్లై అనే సినిమా తీశారు ఆయన. ఆయన ఏజ్కి చాలా దూరం, అది ఎక్కువ టైం అయిపోయింది. అదే సినిమా జయసుధ గారు కూడా యాక్ట్ చేశారు, మొన్న సభలో చెప్పారన్నమాట. మంచి అద్భుతమైన వేషాలు వాళ్ళందరివి. ఆయనకి బాగా ఏజ్ అయిపోయిన తర్వాత బాలచంద్ర గారు డైరెక్షన్లో చేశారు. అదే బ్యాక్గ్రౌండ్ తోటి మన్మథ లీల అని చెప్పి కమల్ హాసన్ పెట్టి తీశారు, అది సక్సెస్ అయింది. ఈయన అద్భుతంగా యాక్ట్ చేశాడు. హిందీ మూవీ పేరు జ్ఞాపకం రావడం లేదు, నీకేమైనా జ్ఞాపకం ఉందా? ఇంగ్లీష్ నావల్ అది, ఇంగ్లీష్ నావల్ చేశారన్నమాట. అదే అటు తప్పులు ఆయన చేశాడు, కానీ he did not play out into others hands. But this lady never realize that మిగతా వాళ్ళు వాడుకుంటున్నారు అనేది తనకి అర్థం కాలేదు.
ఒక విధమైన బండ నమ్మకం, రెండోది బహుశా వెరీ నైవ్ అండ్ గలిబుల్, అంటే కొంచెం అమాయకత్వం కొంత.
ఆ నేచర్ ఉంది. He used to play into the hands of others. చుట్టూ చేరిన వాళ్ళతో అది కూడా
చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఏం చేశారంటే, ఇప్పుడు మనకి ఒక రిలేషన్షిప్ బాగుండాలని అనుకున్నప్పుడు అందరిలోనూ నెగటివ్ పాజిటివ్ ఉంటుందండి, కొంచెం రేషియో అటు ఇటుగా ఉంటుంది. నెగటివిటీని ఎక్కువగా చేసి చెప్పేసి పాజిటివిటీని కప్పేయటం అనేది జరిగింది. అక్కడే వాళ్ళు they played against daddy. అమ్మకి నాన్నకి అగెన్స్ట్గా ప్లే చేసింది అక్కడ. చుట్టూ ఉన్న వాళ్ళందరూ they made use of that అనమాట. అలా చేసేటప్పటికి ఇంకా అటుపక్క వినటం తగ్గిపోయి ఇటు వినటం ఎక్కువ అయిపోయిందమ్మ.
So that's how they were able to play into her mind అనమాట.
అది మామూలుగా మీరన్న అందరికీ ఉన్న ఇబ్బందులే ఆ వాళ్ళకి వచ్చినాయి. అయితే బేసిక్గా ఏంటంటే ఆవిడకి మ్యారేజ్ అనే ఇన్స్టిట్యూషన్ మీద చాలా గౌరవం ఉంది ఆమె. It should be మిగతా చాలామందికి ఒక రకమైన కొన్ని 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 అభిప్రాయ తేడా ఉండొచ్చు వాటిల్లో, but she used to respect the institution of marriage to the core, never diluted.
ఉంటాయి. అవును.
ఎప్పుడు ఏమైనా సరే మిగతా వీక్నెసెస్ ఉండొచ్చు, అందరి దగ్గర ఇదే దాపరికం లేదు, అందరికీ ఉన్నట్టు అందరిలో ఉన్నాయి, మగాళ్ళలో ఆడవాళ్ళు అందరికీ ఉంటాయి, అది యాక్సెప్ట్ చేసి తీరాలి.
అవును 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 అవును.
ఆ ఫీల్డ్లో కొంచెం ఎక్కువగా ఉండొచ్చు, అట్లాంటి లేని ఉండవు. కానీ ఆ ఇన్స్టిట్యూషన్ గౌరవించడం అనేది ఆమె చాలా.